Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో గార్లిక్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. అంతకంటే ముందు మనం వెల్లుల్లి ఒలుచుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా, అందువల్ల నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చూపిస్తానండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇక్కడ చివర గట్టిగా ఉంటుంది కదా, అక్కడ కట్ చేసి వాటర్లో వేసుకుని పది నిమిషాలు ఉంచినట్లయితే తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఇంట్లో ఒలిచినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు గార్లిక్ ఫ్రై తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు అర స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగాయి కదా, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గార్లిక్ ఫ్రై తయారైపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.